అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది కొంతమంది కానీ షేర్ అవుతుంది కనుక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం దేవవరపు వరప్రసాద్ గారు అయితే వైద్య ఆరోగ్యం మీద ఒక సెన్సేషన్ అయినటువంటి నిజాన్ని ప్రజలకు చెప్పడం జరిగింది. సో అదేంటంటే రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైతే ఉందో గతంలో సంవత్సరానికి 350 సిజేరియన్లు జరిగాయి ఇదే ఆసుపత్రిలో. సో ఈ రోజు కేవలం ఒక సంవత్సరానికి 60 కూడా జరగట్లేదు. అయితే దీనికి కారణం ఏంటంటే డాక్టర్లు ఉంటే అక్కడ మెటీరియల్స్ ఉండలేదు, మెటీరియల్స్ ఉంటే సిజేరియన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఉండలేదు అని చెప్పేసి దేవవరపు వరప్రసాద్ గారు అయితే చెప్పడం జరిగింది. సో మేము ఎన్నోసార్లు ప్రభుత్వానికి చెప్పినా, ఆసుపత్రుల యాజమాన్యానికి మేము చెప్పినా సరే ఇక్కడ డాక్టర్లు నియమించట్లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉన్నాయంటే డాక్టర్లు ఉంటే వీళ్ళు ఉండలేదు, వీళ్ళుంటే వాళ్ళు ఉండలేదు, ఎక్విప్మెంట్స్ ఉంటే డాక్టర్లు ఉండలేదు అన్నట్టు పరిస్థితుల్లోకి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళిపోయాయి. సో దీనికి ఉదాహరణకి ఏంటంటే ఏదైతే ఆరోగ్యశ్రీ అనే బకాయిలు ఈ రోజు వరకు కూడా ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రైవేట్ హాస్పిటల్కి కట్టలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మేము ఈ ఆరోగ్యశ్రీ అనేది కంటిన్యూ చేయలేకపోతా ఉన్నాం, మీరు డబ్బులు వేయకపోతే మేము ఈ ఆరోగ్యశ్రీ పథకాలు అనేది మేము కంటిన్యూ చేయలేము, దీన్ని ఆపేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులు కనుక. సో ఇక్కడ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఆ డబ్బులు ఏదో ఆరోగ్యశ్రీ ద్వారాగా వాళ్ళకి వీళ్ళకి వేయడం ఎందుకు, మనమే ప్రభుత్వం హాస్పిటల్ని డెవలప్ చేసి దాన్ని ప్రజలకి మనం డాక్టర్లను పెట్టి వైద్యకాన్ని మనం ఫ్రీగా అందిస్తే అప్పుడు ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునే పరిస్థితి ఉండదు కదా అని చెప్పేసి ఈ మెడికల్ కాలేజీల ఒక ఉద్దేశంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూనే మరి ఈ మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడంగానే మనకి కనబడుతోంది. సో ఏంటంటే ఈ రోజు మరి కూటమిలో ఎమ్మెల్యేగా ఉండి దేవవరపు వరప్రసాద్ గారికి మరి ప్రభుత్వం ఆసుపత్రుల మీద డాక్టర్లు ఉంటే ఎక్విప్మెంట్స్ ఉండలేదు, ఎక్విప్మెంట్స్ ఉంటే పేషెంట్లు ఉండలేదు అని చెప్పేసి ఆయన చెప్పే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం ఆసుపత్రులు వచ్చాయంటే మరి ఏ విధంగా మరి రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. సో ఎక్కడికక్కడ చూసుకుంటామంటే అన్ని సమస్యలు.